అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రకటన పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆదివారము దేవుని వాక్యము ఈ రీతిగా ఉంటుంది ప్రియులారా. సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి అని మనము చూస్తున్నాము. ఈరోజు ఆదివారము ప్రభు మందిరానికి వెళ్ళి మనం ఆరాధన చేయాలి. లేక ఎక్కడైనా ఉండొచ్చు. అది ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కలిసి వస్తారో అక్కడ ఆయనను ఆరాధన చేయాలి. ఎందుకు ఇక్కడ కీర్తనకారుడు భక్తుడు ఆరాధన చేయాలంటాడంటే, సర్వాధికారియగు దేవుడు మనల్ని ఏలుచున్నాడు, అందుకే స్తుతించుడి అని మనం చూస్తాం. ఆది కాండంలో ఆదాము గారిని చేర్చి వారిని ఏలాలని ప్రతిరోజు ప్రభు అక్కడ వస్తున్నారు. అయితే ఆజ్ఞ అతిక్రమము పాపాన్ని బట్టి దేవుడు మనుషుల్ని ఏలడం, ప్రత్యేకంగా నిన్ను నన్ను ఏలడము మనం పాపాన్ని బట్టి పోగొట్టుకున్నాం. దేవుని ఏలుబడి కిందికి, సర్వాధికారము కిందికి మనం రాలేకపోయినాం. ఎందుకు? పాపాన్ని బట్టి. అలాంటి పాపులమైన మనల్ని ప్రభువైన క్రీస్తు వారి కలువరి శిలువ రక్తము, ఆ ప్రేమ చేత దేవుడు ఏం చేశారంటే, నన్ను పాపం కింద ఉన్న నన్ను ఇప్పుడు యేసుక్రీస్తు వారి శిరస్సు కిందికి, సంఘము ఒక శిరస్సు కిందికి, ఆ అధికారం కిందికి తీసుకొని వచ్చినారు. ఆ అధికారం తీసుకొని వచ్చి ఆ అధికారం కిందికి వచ్చినాను కనుక ఇప్పుడు నేను ఆ ఏలుబడి అనుభవిస్తూ ఆయనను ఆరాధించేవారిగా చేసినారు. అందుకే అదే ప్రకటన పదకొండో అధ్యాయము పదిహేడో వచనంలో ఏముందంటే ప్రియులారా, వర్తమాన భూత భవిష్యత్ కాలములో నుండు దేవుడు వైన ప్రభువ సర్వాధికారి, నీవు నీ మహా బలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఏమంట? నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు. మహాబలమును స్వీకరించి ఏలుచున్నారు. ఎక్కడ మహాబలము చూపెట్టుకున్నారు? కలువరి సిలువలో ఆయన ఎంత బలవంతుడైన దేవుడు అని రుజువుపరుచుకున్నారు.
చనిపోయిన తర్వాత సమాధి అయి, సమాధి నుండి లేచి మరణాన్ని జయించి ఆయన ఎలాంటి సర్వాధికారి, బలమైన దేవుడు అని రుజువుపరుచుకున్నారు. అందుకే ఆ అధికారం కిందకి మనం వచ్చాం, ఆ పునరుత్థాన శక్తి బలము కిందికి మనం వచ్చినాం. అందుకే మనం పాట పాడగలం. ఏమని? ఓ మరణమాని ముళ్ళు ఎక్కడా, ఓ సమాధి నీ విజయం ఎక్కడా. ఇది పాడగలమా మనం ముందు? లేదు. ఆ సర్వాధికారం కిందికి వచ్చినాం కనుక ఈ పాట పాడగలం. ఈ పాట పాడుతూ ఆయనను మనము ఆరాధన చేయగలము అంటారు. అందుకే అలాంటి సర్వశక్తి గల దేవుడు మనకున్నారు కనుక కీర్తనకారుడు తొంభై ఏడో అధ్యాయం మొదటి వచనంలో ఏమంటాడంటే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక అంటాడు. భూలోకంలో ఆనందం వచ్చింది ఎవరి చేత? దేవుని చేత, దేవుని ద్వారా, క్రీస్తు ద్వారా. ఆయన రావట ద్వారా భూలోకమందు సంతోషం వచ్చింది. లేకపోతే వచ్చేది కాదు. నాలో నీలో ఆ సంతోషం వచ్చింది. ఏ సంతోషం? పరలోకపు ఒక సంతోషం. దాంతో నింపబడ్డాం. ఆ అధికారం కిందికి వచ్చినందుకే అది మనం అనుభవిస్తున్నాం. ఆ ఏలుబడి కిందికి వచ్చినందుకే మనం అనుభవిస్తున్నాం. ఇలాంటి అనుభవంతో మనం సావాసం కలిగి దేవుని ప్రజలతో, దేవుని సంఘంలో ఆరాధన చేద్దాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రభు ఇంటికి వెళ్ళి లేక సవాసానికి వెళ్ళి ఎక్కడున్నా పర్లేదు, వెళ్ళి మీరు దేవుని ఆరాధన చేయండి. ఎందుకు? ఆయన ఏలుబడి కిందికి, ఆయన అధికారం కిందికి వచ్చి ఆయన ఆనందాన్ని మీరు పొందినారు. ఆ ఒక బలమైన అధికారం చూసి అనుభవంతో ఆయనను ఆరాధన చేయండి. ప్రభు ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచునుగాక. Praise the Lord.